భారతీయ జనతా కిసాన్ మోర్చా పిలుపు మేరకు ఆర్మూరు, ఆలూరు, నందిపేట ఎంఆర్ఓలను వినతి పత్రం ఇచ్చారు. రాష్ట్ర భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా పిలుపు మేరకు ఆర్మూరు, ఆలూరు, నందిపేట మండలాల కిసాన్ మోర్చా రాష్ట్ర నాయకులు నూతల శ్రీనివాస్ రెడ్డి, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు అధ్యక్షతన ఎంఆర్ఓలను వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏకకాలంలో రెండు లక్షలు వడ్డీతో సహా రుణమాఫీ చేయాలి, రైతులకు రైతు బంధు ఖాతాలో వేయాలి, పద్నాలుగు పంటల బోనస్ ఇవ్వాలి, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు వెంటనే ఇవ్వాలి, కౌలు రైతులకు పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి, రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలు వెంటనే నెరవేర్చాలని భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో తహసీల్దార్లకు వినతి పత్రాలు అందించారు.
ఈరోజు భారతీయ జనతా కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు భారతీయ జనతా కిసాన్ మోర్చా నందిపేట మండల శాఖ ఆధ్వర్యంలో నందిపేట ఎంఆర్ఓ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వస్తే రైతాంగానికి ఆరు గ్యారంటీలు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయకపోవడం భారతీయ జనతా కిసాన్ మోర్చా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఈ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా డిసెంబర్ తొమ్మిదిన సంతకం చేస్తాం, రైతాంగానికి ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజు వరకు ఆ యొక్క రుణమాఫీ చేయలేకపోయిన కనుక ఆ యొక్క రుణం అసలు వడ్డీతో సహా పూర్తి స్థాయిలో అసలు వడ్డీ రెండు లక్షలతో సహా పూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం భరించాలి. అట్లాగే ఈ యొక్క రాష్ట్రంలో మే మే జూన్లోనూ రైతు బంధు వేయాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు వరకు జూలై గడుస్తా ఉన్నా రైతాంగం వ్యవసాయ పనిలో పూర్తి బిజీ ఉన్నా రైతు పెట్టుబడి కోసం ఇస్తున్నటువంటి సహాయం ఈ రోజు వరకు కూడా వారి యొక్క ఖాతాలు వేయకపోవడం, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తానని చెప్పినటువంటి ఈ ప్రభుత్వము రైతు కౌలు కౌలుదారులకు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, అట్లాగే ఈ రాష్ట్రంలో వెను వెంటనే ఫసల్ బీమా యోజనని ఈ రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి ఈ నిర్లక్ష్యపు ముఖ్యమంత్రి కారణంగా పెద్ద ఎత్తున రైతాంగానికి నష్టపోతా ఉన్నారు. కనుక భారతీయ జనతా కిసాన్ మోర్చా తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు ఇచ్చినటువంటి హామీల్ని వెను వెంటనే నెరవేర్చాలి. లేకుంటే భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా కిసాన్ మోర్చా నాయకులందరూ రైతు వెంబట ఉండి మీ మెడల్ వంచ మెడల్ వంచైనా కానీ మీరు ఇచ్చిన హామీల్ని నెరవేర్చేంత వరకు కూడా మేము పోరాడతామని చెప్పి ఈ రోజు నందిపేట ఎంఆర్ఓ ఆఫీస్ ముందు సాక్షిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.